హాయ్ అండి. వేసవికాలం వచ్చేసింది. పచ్చళ్ళ సీజన్ కూడా ఇదే టైం. చక్కగా పచ్చళ్ళు పెట్టుకోవాలంటే ఏ పచ్చళ్ళు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మామిడికాయ మాత్రం ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు కదా! కానీ ఇలా ఒక చిన్న టిప్ పాటిస్తే చక్కటి మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. ఏం లేదండి, చాలా సింపుల్. ఇక్కడ చూస్తున్నారా కత్తిపీట, ఇలాంటి కత్తిపీట అయితే ముక్క చెదరకుండా టెంక కూడా చక్కగా కట్ అవుతుంది. ప్రతి ముక్కకి టెంక ఉంటుంది. దాంతో ముక్క చెదరకుండా మెత్తబడకుండా సంవత్సరం అంతా చక్కగా నిలవ ఉంటుంది. ఇలా కనుక ట్రై చేయండి, తప్పకుండా మీ పచ్చడి సంవత్సరం వరకు కూడా ఏమీ చెడిపోదు, ముక్క మెత్తబడదు. ముక్కలు కూడా మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద ముక్కలు కుట్టుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి కూడా. చూడండి, ఈ పొర అయితే తీసేసుకోవాలి, లేకపోతే మన పచ్చడిలోకి ఆ పొర వచ్చిందంటే కొంచెం చేదు వస్తుంది పచ్చడి. అవి కూడా మనకి గొంతులో ఇరుక్కునే ప్రమాదం ఉంటుంది. అందుకని కంపల్సరీగా జీడి తీసేసాక ఈ పొర అయితే మనం తీసేసుకోవాలి.
ముక్కు కూడా సరిపోతుంది బాబు.